ఎరా, వెళ్ళినట్టే వెళ్ళి మామగారింట్లో మకం పెట్టావు. వయసు వచ్చిన పిల్ల ఇంట్లో ఉంది, పైగా దానికి ఒంట్లో బాలేదు. దాని మంచి చెడ్డ చూసుకోవాల్సిన బాధ్యత నీకు లేదా?
నేను మాత్రం ఎన్నింటికి ఏడవన్నాన్న. మా మామగారు మా మరదలకి పెళ్లి పెట్టుకున్నారు. అన్ని ఏర్పాట్లు నన్ను దగ్గరుండి చూసుకోమన్నారు.
మీ మామగారి పనులు చూసుకోవాల్సిందే కాదన్ను. మీ అమ్మ చావుకొచ్చిన మీ అక్కలు చెల్లి కోపగించుకుని వెళ్ళి దాని దినానికి కూడా రాలేదు. పైగా మనం కూడా వాళ్ళ మంచి చెట్లు చూడటం మానేశాం. పెద్దక్కకి 7 నెల, దానికి సీమంతం చేయాలి, పురిటికి తీసుకురావాలి. మీ మొగుడు పిల్లలిద్దరు వెళ్ళి అక్కడ కూర్చుంటే ఇక్కడ ఈ పనులన్నీ ఎవరు చేస్తారా? రేపు మంచి రోజు, ఇద్దరు వెళ్ళి అక్కని తీసుకొద్దాం.
ఆ పురుళ్ళు గిరుళ్ళు మనం ఎక్కడ పోయించగలం నాన్న? అసలే అమ్మలేదు.
మీ అమ్మ లేకపోయినా మనకు తప్పదు కదరా.
మా ఆవిడికి అలాంటి చాకరీలు చేసే అలవాట్లేదు. పురుటికి కావలిస్తే ఖర్చులకు డబ్బులు ఇచ్చేద్దాం, కానీ ఇక్కడ తీసుకురావడం గట్రా పెట్టుకోవద్దు.
రేయ్, తోడ పుట్టినవాడు మాట్లాడాల్సిన మాట అనేది దానికి తొలి కానుపురా. పురిటికి పుట్టింటికి తీసుకురావడమే సాంప్రదాయం.
అటువంటి సాంప్రదాయాలు అవి నాకు తెలియదు. మా మరదలి పెళ్లి పూర్తయ్యే వరకు నేను మీ కోడలు అక్కడే ఉండాలి. పదవే పోదాం.
రేయ్ ఆగరా, సొంత అక్క పురిటి కంటే నీ మరదల పెళ్లి ఎక్కువైందా నీకు?
అక్కా చెల్లెళ్ళ వల్ల ఏం కలిసి వస్తుంది బూడిదే. మా మామగారి వల్ల ఫ్యాక్టరీ వచ్చింది, 10 మందిలో పరపతి పెరిగింది. మిగతా వాళ్ళు ఎలా పోయినా నాకు అనవసరం. మీ అమ్మాయికి పెళ్లి చేయాలనుకుంటే చేసుకోండి, నాకే అభ్యంతరం లేదు. కానీ 1,00,000 రూపాయలు కట్నం ఇస్తాను ఎందుకు ఒప్పుకున్నారు? అక్కడికి ఇచ్చినట్టు 30,000 ఇవ్వండి చాలు.
తక్కువ కట్నం ఇచ్చి సరైన సంబంధాలు చేయకుండా పిల్లల్ని అవస్థలకు గురి చేశాను. ఇప్పుడు దీన్ని కూడా అలా చేయమంటావా? కనీసం ఇదైనా సుఖపడుతుందని 1,00,000 రూపాయలు కట్నానికి ఒప్పుకున్నాను.
నీ పాటి నువ్వు ఒప్పుకుంటే సరిపోయిందా? 30,000కు మించి ఒక్క పైసా కూడా ఇవ్వను.
రాయ్, నువ్వెవడరా ఇవ్వడానికి? నేను కష్టపడి సంపాదించిన ఆస్తి ఉంది, అది అమ్మి దాన్ని పెళ్లి చేస్తాను.
ఆ చేస్తావు చేస్తావు, ఎందుకు చేయవు? ఏ రోజైతే నేను నీ కొడుకుగా పుట్టానో ఆ రోజే ఈ ఆస్తంతా నాదైంది. ఇంతకంటే ఎక్కువగా మాట్లాడమంటే మర్యాద దక్కదు, జాగ్రత్త.
ఏమన్నావురా?
నాన్నమ్మ చేతడానికి నీకెంత ధైర్యరా?
నీకేమన్నా పోయే కాలం వచ్చిందో ఏమిటి? ఓ పక్క తండ్రి మీద చేయిద్దావు, తోడబుట్టిన తోసి పారేశావు.
ఏ వంకర శాస్త్రి, ఇది నీకు సంబంధం లేని విషయం, మర్యాదగా బయటికి పో. కోట్ల కోట్లు సంపాదించిన వాళ్ళే కొడుకుల ముందు నోరు మూసుకుని కూర్చుంటుంటే పెద్ద ఈయనేంటండి రంకెలేస్తున్నాడు? అసలు నాకేమిచ్చాడని ఈ బోడి కొంప తప్ప.
బోడి కొంపే దాన్ని చూపించగలయ్యా. ఆ ఎమ్మెల్యే కూతుర్ని పెళ్లి చేసుకున్నావు, నీ ఫ్యాక్టరీ కూడా పెట్టుకున్నావు.
రే వంకర శాస్త్రి, ఇంకా నా కళ్ళ ముందు కనిపించావో దెబ్బలు తింటావు. పోరా బయటికి, పోరా.
గిరి,
పోరా బయటికి.
అన్న కొడుకుని ఊరుకుంటుంటే అందరి మీదకి చేస్తావా?
నన్నే కొడతావా? ఈ క్షణం నుంచి ఇల్లు నాది, పో బయటికి.
నాన్న మీద ఇంకొకసారి చేయటాను మర్యాద దక్కదు.
పోవే.
రే, నా ఇంట్లో ఉంటూ నన్నే బయటకు గెంటుతావురా?
ఇది నీ ఇల్లా? ఏనాడైతే పత్రాల మీద సంతకం పెట్టావో ఆనాడే ఇల్లు నాదైంది. పో బయటికి.
రే దుర్మార్గుడా, నువ్వు కొండంత అండగా ఉంటావు అనుకున్నాను రా. నా నమ్మకాన్ని మట్టిలో కలిపావు కదా.
పోవే. ఏయ్, ఎన్నిసార్లు చెప్పాలి? బయటికి పో. మనిషి జన్మ ఎత్తితే మళ్ళీ గుమ్మం తొక్కద్దు. నువ్వు నడు.
ఏమండి, మీ అక్కలు చెల్లి వచ్చారు, బయట నిలబడ్డారు.
చాలా కోపంగా ఉన్నారండి.
గొడవ పెట్టుకోవడానికే వచ్చుంటారు, చూసుకుందాం రా. ఏంటే అంతా కలిసికట్టుగా వచ్చారు?
నాన్న ఎందుకురా బయటికి గెంటేశావు? ఆయన్ని బయటకు పొమ్మనడానికి నువ్వెవడవురా?
నిన్నెంతో ప్రేమగా చూసుకునే కన్నతండ్రిని బయటికి గెంటేసి నువ్వు బాగుపడవరా?
వాడితో ఏంటి మెత్తగా మాట్లాడుతున్నావు? రే చెప్పరా, నాన్న ఎందుకురా బయటికి గెంటేశావు? అడగడానికి ఎవరు లేరనా నీ పొగరు?
ఎరా, ఆస్తి అంతా దొంగతనంగా రాయించుకున్నావు కదా, ఎవడేం చేస్తాడని అహంకారమా?
ఏయ్, మర్యాదగా మాట్లాడవే. అది నాకు నా తండ్రికి మధ్య గొడవ, అడగడానికి నువ్వెవరు?
మేము అడగకపోతే ఇంకెవరు అడుగుతారా?
ఏయ్, ఎప్పుడు మీకు పెళ్లిళ్ళు అయిపోయాయో అప్పుడే ఈ ఇంటికి మీకు సంబంధం తెగిపోయింది. ఇక మీదట ఈ ఇంటి గురించి మాట్లాడే అర్హత ఎవ్వరికీ లేదు.
ఆడపిల్లకు పుట్టింట్లో మాట్లాడే అర్హత లేదని ఎవరా చెప్పారు? నీకెంత హక్కుందో మాకు అంత హక్కుంది. ఈ ఇంట్లో నువ్వెలా పుట్టావో మేము అలాగే పుట్టాం.
ఏరా, మా చెల్లికి 1,00,000 రూపాయలు ఇవ్వనడానికి నువ్వెవడవరా? ఇదంతా నువ్వు సంపాదించిందా? మా నాన్న కష్టపడి సంపాదించింది.
కష్టపడి సంపాదించిన వాడిని బయటికి తరమేసిన నీకు మాత్రం ఇంట్లో పనేంట్రా? రారా బయటికి.
ఎక్కువగా మాట్లాడమంటే మర్యాద.
చూడండి, న్యాయం మారింది, చట్టంలోనూ మార్పులు వచ్చాయి. ఇప్పుడు మగపిల్లలతో పాటు ఆడపిల్లలకు కూడా ఆస్తిలో సమాన హక్కులున్నాయి. మీ ఆస్తి మీకు వచ్చేలా చూసే బాధ్యత నాది. ఈ పేపర్ల మీద సంతకం పెట్టండి.
ఏంటల్లుడు ఇలా నోటీసులు దాకా తీసుకొచ్చావు? తోబుట్టువులు అడిగితే 1 లక్ష 2 లక్షలు పడేసి వదిలించుకుని రావచ్చు కదా.
You don't worry, ఈ కేసులు గీసులు నన్నేం చేయలేవు. ఆస్తంతా మా నాన్న స్వార్జితం. ఆయన స్వదస్తూరితో నాకు రాసి ఇచ్చేశాడు. ఈ ఆస్తి వాళ్ళకి వెళ్ళడానికి మా తాతల దగ్గర నుంచి వచ్చిందేం కాదుగా.
మీ నాన్నకు నీకు రాసిచ్చిన విల్లు క్యాన్సిల్ చేసుకునే హక్కు, తనకిష్టమైన వాళ్ళకు రాసుకునే హక్కు ఆయనకుంది. అలా క్యాన్సిల్ చేసుకుంటే మొత్తం నీ డిపాజిటే గల్లంతవుతుంది.
చూడండి అంకుల్, దేవుడు మా ముఖాన్ని ఎటూ మంచి రాత రాయలేదు. కనీసం మా చెల్లెలికైనా మంచి సంబంధం వచ్చింది. అదే నా జీవితంలో సుఖపడితే మాకంతే చాలు. మీ ముగ్గురు కలిసి ఎలాగైనా ఈ పెళ్లి చేసి తీరుతాం.
మీరు ఓకేనమ్మా, కానీ మీరు చేస్తున్న పనికి ఆ ముగ్గురు మూర్ఖులు, అదే మీ అడ్డగోలు ముగ్గులు ఒప్పుకోవద్దు.
వాళ్ళు ఎలాగో అడ్డుపడతారు, మనం వాళ్ళని లైన్ లో పెట్టుకోవాలి.
నే కస్తూరి మొగుణ్ణి, కానీ ఈనాటి నుంచి మేం ఫ్రీ బర్డ్స్, నో ప్రాబ్లమ్స్.
నేను కళ్యాణి భర్తని. ఏంటండి దౌర్జన్యం ఎలా చేస్తారు?
ఎక్కువ మాట్లాడితే చంపేస్తా.
వాళ్ళని ఎందుకు ఇలా కొడుతున్నారు?
ఎందుకు కొడుతున్నానా? కట్నం తేలేదని వాళ్ళు మిమ్మల్ని బాధించినందుకు.
మమ్మల్ని బాధ పెడుతున్నారని మీకు అసలు ఎవరు చెప్పారు?
మీ అన్నయ్య కంప్లైంట్ ఇచ్చాడు.
వాడెవడండి కంప్లైంట్ ఇవ్వడానికి? కట్టుకున్న పెళ్ళాలం మేమేమైనా కంప్లైంట్ ఇచ్చావా? మర్యాదగా వాళ్ళ క్షమాపణ చెప్పండి, లేకపోతే మీ మీద పరువు నష్టం దావా వేయాల్సి వస్తుంది. ఏంటండి అలా చూస్తున్నారు? క్షమాపణ చెప్తారా లేదా మమ్మల్ని వెళ్ళి మీ పై ఆఫీసర్లు కలవమంటారా? లా అండ్ ఆర్డర్ మాకు కూడా తెలుసు.
సారీ మేడం, మిమ్మల్ని కొట్టడం తప్పే.
అది తొట్టడానికి ముందు ఆలోచించాలి.
ఏంటి సార్, ఎమ్మెల్యే అల్లుడై ఉండి ఇలాంటి పని చేశారు. మీ సిస్టర్స్ వాళ్ళ భర్తలు బాధించట్లేదట. మీ వల్ల మేము ఇన్సల్ట్ అయ్యాం.
ఏంటయ్యా ఎంక్వైరీ చేయమంటే మా బావుల మీద చేసుకున్నావంట? పెద్ద గొప్పోడిలే, ఎళ్ళవయ్యా.
బాలేవాళ్లే.
నన్ను క్షమించండి అక్క, బావులు మిమ్మల్ని బాధలు పెడుతున్నారని తెలిసి ఆ కోపంలో కంప్లైంట్ ఇచ్చాను. మీరు ముగ్గురు ఉద్యోగాలు చేస్తున్నారని తెలిసి నేనంత ఫీల్ అయ్యానో తెలుసా? ఇక నుంచి మీరు ముగ్గురు ఉద్యోగాలు చేయాల్సిన కర్మ లేదు. మీ నలుగురికి 4 లక్షలు తెచ్చాను. అప్పుడేదో డబ్బు టైట్లో ఉండి ఆ టెన్షన్ లేదో అంటే నాన్న కోపంతో వచ్చేశారు. నువ్వు కూడా ఏంటి నాన్న, కుర్రతనంగా నేనేదో అంటే కోపంతో వచ్చాడేనా? ఇరుగు పొరుగు వాళ్ళంతా నన్ను అసహ్యంగా చూస్తున్నారో తెలుసా? నాకు మీరు అక్కలు తప్ప ఇంకెవరున్నారు నాన్న? చూడు, వాళ్ళకింకా నా మీద కోపం పోలేదు. ఇదిగో ఈ డబ్బు నువ్వే నీ చేత్తో తీసుకుని వాళ్ళకి ఇచ్చేసేయ్. చిన్న చెల్లి పెళ్లి నేను దగ్గరుండి ఘనంగా జరిపిస్తాను. దీనికి కావాల్సిన డబ్బు నగలు ఇందులో ఉన్నాయి.
ఈ బుద్ధి నీకు ముందే ఉండుంటే ఈ గొడవలన్నీ వచ్చేవి కాదు కదరా.
వాళ్ళ ముగ్గురు మన ఆస్తి కోసం కోర్టులో కేసు వేశారంట. ఇదేమన్నా బాగుందా చెప్పు?
ఏమ్మా, ఇది నిజమా?
అవును, మమ్మల్ని తీసి పారేసిన వాడికి మా ఆస్తి మాత్రం ఎందుకు దక్కనివ్వాలి?
ఇంటి మీద అప్పు చేసే కదా ఫ్యాక్టరీ కట్టాను. ఇప్పుడు ఈ కేసులు గీసులు అంటే నా ఫ్యాక్టరీ మూసేస్తారు, నేను రోడ్డు మీద పడాలి.
ఒరే గిరి, బాధపడకరా.
ఈ ఆస్తికి వీళ్ళకేం సంబంధం లేదని దీని మీద సంతకాలు పెట్టమన్నా. వీళ్ళ మంచి చెడ్డలు నేను చూసుకుంటాను.
సర్లే ఉండు. కుర్రవెదవ ఏదో ఒడిదుడుకులు పడ్డాడు, ఇప్పుడు పశ్చాత్తాపడుతున్నాడు. వాడు మాత్రం ఎవరు, మీకు తోడపుట్టిన వాడేగా. ఇలా కేసులు పెట్టుకుని కోర్టు పాలవద్దు. ఈ డబ్బులు తీసుకుని ఆ సంతకాలు ఏవో పెట్టేయండి అమ్మా.
ఏంటి నీకేమైనా బుద్ధుందా? నాన్నకు కొడుకు దొంగ ఎడుపు చూసి మతిపోయిందనుకుంటే నీకేమైందే? ఇచ్చేయి, ముందే డబ్బిచ్చేయి.
లేనిపోని గొడవలు ఎందుకమ్మా? మీ అందరికీ డబ్బులు ఇచ్చి చెల్లి పెళ్లి ఘనంగా చేస్తానంటున్నాడుగా.
ఏంటి వీడు ఘనంగా జరిపించేది తోటకూర కట్ట? నిన్ను మెడపెట్టి బయటికి గింటిన ఈ జిత్తుల మారి నక్కని నువ్వు కూడా నమ్ముతున్నావంటే ఏమనుకోవాలి? మొత్తం ఆస్తంతా కొట్టేయడానికి పెద్ద ప్లాన్ మీద వచ్చుంటాడు. వాడికి నిజంగా ఏ కోసానైనా కొంచెం అభిమానం ఉండుంటే నిశ్చితార్థమైన చెల్లెల్ని బయటకు గింటుతాడా? కన్న తండ్రిని గడప తొక్కదంటాడా? వాడికి అభిమానం లేకపోయినా మాకు ఆత్మాభిమానం ఉంది.
అవును, వాడు సంతకాలు పెట్టించుకోవడానికి దొంగ నాటకాలు ఆడుతున్నాడు.
ఎవరి నాటకాలు ఆడేది? ఇదోనా మీరు మీ మొగుళ్ళు సంపాదించిన ఆస్తా, మా నాన్న సంపాదించిన ఆస్తి. మర్యాదగా కాగితాల మీద సంతకాలు పెట్టండి, లేకపోతే ఏం చేస్తానో నాకే తెలీదు.
ఏంట్రా నువ్వు చేసేది ఇస్తరాకులు ఈనిపుల్లా?
కూటికి గతి లేని పోరంబొక్కులు చేసుకుని ఏంటే మీ నిలుగు? నానా నువ్వు చెల్లి నాతో.
నువ్వేంటా దాన్ని పెళ్లి చేసేది? మామగారి కాళ్ళు నాకే కుక్క.
మా మామగారిని ఏమనంటే గోమ పగిలిపోతుంది.